ఈరోజు ఇక్కడ జరుగుతున్న నిరసన కార్యక్రమానికి కారణం ఏంటంటే జీవో నెంబర్ 115 అండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ నర్సులు అందరికీ కూడా ఒక పీక మీద కత్తిలాగా వచ్చిన జీవో వల్ల వీళ్ళందరూ నర్సెస్ అందరూ నష్టపోతున్నారు. ఏంటంటే దీనికోసం జిఎన్ఎం ట్రైనింగ్ అయ్యి జిఎన్ఎం ఇంటెన్సిఫైడ్ ట్రైనింగ్ అని ఇచ్చి స్టాఫ్ నర్సులు పోస్టింగ్లు ఇవ్వడం మూలంగా స్టాఫ్ నర్స్ ట్రైనింగ్ అయిన వాళ్ళందరూ కూడా వీళ్ళతో పాటు వాళ్ళు కూడా నష్టపోతారు. ఇది ప్రమోషన్ పోస్ట్ అయితే కాదండి. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే జిఎన్ఎం ట్రైనింగ్ అవటానికి ముందు 2 సంవత్సరాలు రెగ్యులర్గా గవర్నమెంట్లో ఒక జిఎన్ఎం ట్రైనింగ్ కోర్స్కి 20% సీట్స్ ఉంటాయండి, దాంట్లో తీసుకోవాలి. జిఎన్ఎం కోసం వేరేగా దాన్ని కోర్సు డిజైన్ చేసేసి ఏఎన్ఎం టు జిఎన్ఎం అని కోర్సు డిజైన్ చేసి వీళ్ళకి ఇవ్వడం మూలంగా ప్రమోషన్స్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో కాంట్రాక్ట్ పోస్ట్లోని వీళ్ళు నష్టపోతారు. జిఎన్ఎం ట్రైనింగ్ అయ్యి ప్రజెంట్ పెండింగ్లో ఉండి పోస్టులు రాక ఉన్న వాళ్ళు కూడా నష్టపోతారండి. దీనివల్ల ఈ మొత్తం నర్సింగ్ వ్యవస్థలో ఇప్పటికే చాలా చోట్ల మాకు ఎక్కడా కూడా పోస్టులు ఫుల్ఫిల్ అయ్యి లేవు. వీళ్ళందరికీ రెగ్యులర్ చేసి నెక్స్ట్ జిఎన్ఎం వెయిటింగ్లో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చి తర్వాత ఏ రీజన్ ఉన్నా కానీ వీళ్ళకి ఇవ్వాలి అనుకుంటే దాన్ని అది ఎంతవరకు సమంజసమో ఈ జీవో అనేది గవర్నమెంట్ ఆలోచించాలి, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలండి. దీనివల్ల అందరికీ బాధాకరమైనది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఎందుకు వస్తున్నాయంటే మేము ఇక్కడ ఒక పేషెంట్కి ఒక ఆరుగురు పేషెంట్లు ఒక స్టాఫ్ నర్స్ ఉండాల్సిన దగ్గర 10 మంది 28 మంది పేషెంట్ల దగ్గర కూడా ఒక స్టాఫ్ నర్స్ వర్క్ చేయాల్సి వస్తుంది. ఒక 80 మంది పేషెంట్లు ఉంటే ఆ మొత్తం వార్డులో 6 మాత్రమే పనిచేయాల్సి వస్తుంది. తర్వాత తీవ్రమైన మనకి అంటే మనకు ఉండాల్సిన క్లాస్ 4 సిబ్బంది కానీ మిగతా వాళ్ళు లేరు. వీళ్ళు ఇంత బాధ్యతగా పనిచేస్తున్నా కూడా వీళ్ళ మీద ఇటువంటి జీవోలు తీసుకురావటం మూలంగా వీళ్ళు సీనియారిటీ కోల్పోతారు, వీళ్ళు రెగ్యులర్ అయ్యేటప్పటికి లేట్ అవుతుంది.